తిరుమల తిరుపతి లడ్డు అపవిత్రంపై కొండగట్టుకు పాదయాత్ర చేపట్టిన పలువురు యువకులు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం అపవిత్రం గురైందన్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పవిత్రమైన లడ్డును అపవిత్రం చేసిన వారిపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జగిత్యాలకు చెందిన పలువురు యువకులు డిమాండ్ చేస్తూ సోమవారం ఉదయం పదకొండు గంటలకు జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం పలువురు యువకులు పాదయాత్రగా జగిత్యాల నుండి ప్రముఖ పుణ్యక్షేత్రమైన క్రమైన కొండగట్టు దేవస్థానానికి బయలుదేరారు.
కాషాయం ఖబర్దార్ ఖబర్దార్ కదిలిందిర కాషాయం ఖబర్దార్ ఖబర్దార్. శిక్షించాలి జగన్ ప్రభుత్వాన్ని వెంటనే శిక్షించాలి శిక్షించాలి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ గోవిందా గోవిందా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ భారత్ మాతా కీ జై. వెంకటరమణ వెంకటరమణ గోవిందా గోవిందా వెంకటరమణ వెంకటరమణ గోవిందా గోవిందా రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్ జై శ్రీరామ్.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్.
గోవిందా
శిక్షించాలి వైఎస్ జగన్ వెంటనే, శిక్షించాలి వైఎస్ జగన్ వెంటనే, వెంటనే
హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి కలియుగ శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు పదార్థాలని వినియోగించి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసినందుకు నిరసనగా మేము ఇక్కడ జగిత్యాల నుండి కొండగట్టు వరకు పాదయాత్ర చేపట్టినాం. ఇలాంటి చర్యలకు పాల్పడిన ఎవరినైనా ఉపేక్షించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని వారిపై మేము కోరుతున్నాం.
మనకు తెలుసు. మరి మనం ఎంతో ప్రసాదం అంటే మనము దేవుణ్ణి దేవుని దర్శనం చేసుకున్నంత పవిత్రంగా మన ప్రసాదాన్ని స్వీకరిస్తాం. అటువంటి ప్రసాదం కలుషితమైన సందర్భంగా మరి అటువంటి నీచులను, నికృష్టులను ఏదైతే ప్రసాదం ఇంతకుముందు మనము గతంలో గత చరిత్ర తెలుసు మనకు. మరి గత చరిత్రలో వెంకటేశ్వర స్వామి మరి ఏడు కొండల మీద కన్నెత్తిన ఏలెత్తి చూపినందుకు మరి ఏ విధంగా కొండల్లో కలిసిపోయిన విషయం మనకు తెలుసు. దేవుడు ఏ విధంగా శిక్షించాలనే విషయం మీద మరి ఈరోజు ఆ జరిగిన అపవిత్రాన్ని మరి ఆ జరిగిన మనకు తెలుసో తెలియక జరిగినటువంటి పొరపాటు వల్ల మరి జరిగినటువంటి నష్టాన్ని ఆ దేవునికి క్షమించమని చెప్పడం కోసం, అడగడం కోసం, ప్రక్షాళన చేయమని చెప్పి మరి ఈరోజు తమ్ముళ్ళు, హిందూ భక్తులు, మరి తొట్ట సతీష్ గారు, నటరాజు గారు, పరంధామ గారు వీళ్ళందరూ కూడా జగిత్యాల వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి పాదయాత్రగా బయలుదేరి కొండగట్టుకు వెళ్ వెళ్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. హిందూ సమాజం వైపున ఈ హిందూ బంధువులందరూ కూడా మరి జరిగిన పొరపాటుకు ఆ దేవుడు క్షమించాలని వారు.
తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయానికి దేశ విదేశాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు చాలా మంది కూడా విచ్చేస్తారు. అందులో భాగంగా ఈ లడ్డు అనేది కల్తీ జరగడం అనేది చాలా ఖండిస్తున్నాం. మన హిందువులందరూ కూడా ఒక్కటై ఇలాంటి పొరపాటును మళ్ళా మరోసారి రిపీట్ కాకుండా చూసుకోవాలని బాధ్యత మన హిందువులందరి పైన కూడా ఉంది. మనందరం కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని భక్తులు కూడా ఎలా ఎలా అయితే నమ్మకం పెట్టుకుంటున్నారో అలాంటి నమ్మకాన్ని మనం విశ్వసించి గౌరవించాల్సిన బాధ్యత మన హిందువులందరి పైన, ప్రతి ఒక్కరి పైన ఉంది. దీనికి గాను శ్రీ వెంకటేశ్వర స్వామికి జై శ్రీరామ్. అందరూ కూడా సహకరించి ఈరోజు పాదయాత్రకు విచ్చేసిన హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం.